శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున, శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున. వెలసితివా ఆ అడవులలో నువ్వు లింగాకారమునా, వెలసితివా ఆ అడవులలో నువ్వు లింగాకారమునా. మహిమల మల్లన్న మా భారము నీదన్నా, మహిమల మల్లన్న మా భారము నీదన్నా. శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున, శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున. నంద్యాల జిల్లాలోన శ్రీశైల క్షేత్రాన కొలువైనవై శ్రీ మల్లికార్జున. నంద్యాల జిల్లాలోన శ్రీశైల క్షేత్రాన కొలవైనవై శ్రీ మల్లికార్జున. హర హర మహదేవా నిన్ను వేడద దయగనవా, హర హర మహదేవా నిన్ను వేడద దయగనవా. శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున, శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున. ద్వాదశ జ్యోతిర్లింగము నీవై, ద్వాదశ జ్యోతిర్లింగము నీవై భూమధ్యమున వెలసిన స్వామి, భూమధ్యమున వెలసిన స్వామి. హర హర మహదేవా నిన్ను వేడద దయకనవా, హర హర మహదేవా నిన్ను వేడద దయగనవా. శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున, శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున. సృష్టి స్థితి లయకారుడు నీవని, సృష్టి స్థితి లయకారుడవు నీవని, సర్వశుభములిచ్చే దొరవని, సర్వశుభములిచ్చే దొరవని. హర హర మహదేవా నిన్ను వేడద దయగనవా, హర హర మహదేవా నిన్ను వేడద దయగనవా. శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున.
భువిలో శ్రీశైల శిఖరముని క్షేత్రం, భువిలో శ్రీశైల శిఖరముని క్షేత్రం, శివరాత్రి రోజున అది కైలాసం, శివరాత్రి రోజున అది కైలాసం. హర హర మహదేవా నిన్ను వేడద దయగనవా, హర హర మహదేవా నిన్ను వేడద దయగనవా. శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున, శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున. వెలసితివా ఆ అడవులలో నువ్వు లింగాకారమునా, మహిమల మల్లన్న మా భారము నీదన్నా, మహిమల మల్లన్న మా భారము నీదన్నా. శ్రీశైల మల్లికార్జున స్వామి సిరిగల్ల మల్లికార్జున, స్వామి సిరిగల్ల మల్లికార్జున.